ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 ఒక మెగా సర్జికల్ అండ్ హెల్త్
లేకుండా చిన్న నీడిల్ తోటి కూడా కండరాన్ని, బోన్ కట్ చేసి సరి చేయడం జరుగుతుంది. ఎలాంటి మేజర్గా కుట్లు వేయడం కానీ లేకపోతే పట్టీలు వేయడం అంటుండదు. ఈ కరెక్షన్ తర్వాత కొంతమందికి 6 వారాల వరకు కొంత ఫిజియోథెరపీ అవసరం ఉంటుంది, కొంతమందికి అవసరం లేకుండానే మనం మేనేజ్ చేస్తాం. ఇందులో అప్పర్ లింబ్స్, లోవర్ లింబ్స్ ఎలాంటి డిఫార్మిటీ ఉన్నా, అది పోలియో వల్ల అనుకోండి, లేకపోతే కంజెనిటల్ డిఫార్మిటీస్ అనుకోండి, అది ట్రొమాటిక్ ఇంజురీస్ వల్ల అనుకోండి, లేకపోతే సిపి అనుకోండి, సెరిబ్రల్ పాల్సీ అనుకోండి, మెంటల్ రిటార్డేషన్ అనుకోండి, ఆటిజం అనుకోండి, ఇన్ని సంబంధించిన రోగాలకు సంబంధించిన వికలాంగత్వాన్ని సరిచేయడం జరుగుతుంది. ఒకటి. రెండోది, కరెక్షన్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీ సర్టిఫికేట్కి పర్సంటేజ్ తగ్గదు. ఇది మనసులో పెట్టుకోండి. యాజ్ it ఈజ్గా మీ పర్సంటేజ్ యథావిధిగా ఫర్ ఎవర్ ఉంటుంది. ఏదో నేను సర్జరీ చేశాను, కాలు చక్కగా చేశాను, పర్సంటేజ్ తగ్గుద్ది అనే ఒక అపోహ ఇదివరకు చాలా మందికి ఉండే, నేను నివృత్తి చేశాను. ఈ రోజు కూడా అదే చెప్తున్నా. అండ్ మూడోది, మీరు సర్జరీ చేసిన తర్వాత మేము అడ్వైజ్ చేసిన క్యాలిపర్స్ కానీ, ఆర్టిఫిషియల్ లింబ్స్ కానీ, ఇతరత్ర స్ప్లింట్స్ కానీ ఏమైనా అడ్వైజ్ చేస్తే అవి కంప్లీట్గా మేము చెప్పిన పీరియడ్ వరకు వాడుకుంటేనే సర్జరీ సక్సెస్ అవుతుంది. ఇంటికి పోయి అవి తీసి పడేస్తే మాత్రం మళ్ళీ సర్జరీ యథావిధిగా పొజిషన్కి వస్తుంది. సో డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రాపర్గా ఫాలో కావాలి. మేము ఆపరేషను ఆ రోజు దాదాపుగా 200 నుంచి 300 కేసులు మేము సెలెక్ట్ చేస్తాము. ఆ వీలైతే 400 కేసుల వరకు సెలెక్ట్ చేస్తాము. త్రూ అవుట్ the year వారానికి 4 నుంచి 5 ఆపరేషన్లు throughout the year schedule dates ఇస్తాము. త్రూ అవుట్ the year ఆ 400 కేసులు ఉన్నా కూడా ఆపరేట్ చేస్తాము. త్రూ అవుట్ the year ఆ తర్వాత కూడా ప్రతి ఆపరేషన్ పేషెంట్కు 6 నెలలు ఫాలోఅప్ చేస్తాము. ఉచితంగా ఫిజియోథెరపీ ఇస్తాము, ఉచితంగా మెడిసిన్స్ ఇస్తాము, ఉచితంగా అన్ని సౌకర్యాలు కల్పించి సక్రమంగా వాళ్ళు నిలబడి సరిగ్గా పనిచేసుకునే విధంగా చేసే ప్రయత్నమే ఈ ఆపరేషన్స్ అండి. సో ఇలాంటి అపోహలు ఏమన్నా ఉన్నా కూడా మీరు మా నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్ కాల్ చేస్తే డెఫినెట్లీ మేము నివృత్తి చేస్తాం.
నా పేరు Mamidi Bheemireddy, Indian Red Cross Society Hyderabad district chairman. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏదైతే రాజ్ భవన్లో 18న జరిగే వికలాంగులను సకలాంగులు చేసే అనే స్లోగన్తో మా యొక్క డాక్టర్ విజయభాస్కర్ గారు చెప్పే విధంగా సమాజంలో ఎవరు కూడా వికలాంగుడుగా ఉండకుండా సమాజాన్ని అంటే నేను వికలాంగుణ్ణి అనే భావన ఎవరికి కలగకుండా చేయడమే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ యొక్క ఉద్దేశం. ఈ యొక్క రెడ్ క్రాస్ ద్వారా కొన్ని ఎన్జిఓస్ను ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎన్జిఓకు, ముఖ్యంగా డాక్టర్ విజయభాస్కర్ గారికి మరియు డాక్టర్ కీర్తన గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని వారి భుజాలపై వేసుకొని ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రాజ్భవన్లో కార్యక్రమం నిర్వహిస్తామన్నప్పుడు గవర్నర్ గారు కూడా అనుమతి ఇవ్వడం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తారు. వారి ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వంలోని మంత్రి గారు కూడా లక్ష్మణ్ గారు రావడం మనకెంతో సంతోషకరమైన విషయం. ఇంకా భవిష్యత్తులో ఈ యొక్క వికలాంగుల కార్యక్రమాన్ని వికలాంగ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక అంటే వంగిన కట్టెను ఏ విధంగా చక్కగా చేయాలనే ప్రయత్నం చేస్తాము, చెట్టును కూడా చక్కగా చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తామో అదేవిధంగా ఈ యొక్క వికలాంగులను కూడా మనం ఒక దారిలో తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా మనం తయారు చేయాలనేదే డాక్టర్ గారి లక్ష్యం. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి విజయభాస్కర్ గారు ఇలాంటి సేవా కార్యక్రమం ఎన్నో చేస్తూ రెడ్ క్రాస్ ద్వారా కూడా సిపిఆర్ కానీ ఫస్ట్ ఎయిడ్ హెల్త్ క్యాంపులు కూడా చేసి వారు ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మా యొక్క జిల్లా హెల్త్ క్యాంప్ కన్వీనర్ కీర్తన గారు కూడా చాలా సేవా కార్యక్రమంలో ముందుండి ఏ టైంలో ఎవరికి ఆపతున్నా మేము ఉన్నామని చెప్పి ముందుకు వస్తున్నటువంటి వీరిద్దరు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా త్వరలో మనం మాసబ్ ట్యాంక్లో ఏదైతే ప్రధానమంత్రి జనౌషధి షాపును ప్రారంభించబోతున్నాం. అదే సందర్భంగా గవర్నర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము 60 సంవత్సరాలు దాటిన వృద్ధులకు అంటే ఫ్రీ షుగర్, బీపీ, థైరాయిడ్ లాంటి మెడిసిన్స్ కూడా ఉచితంగా వృద్ధులకు ఇవ్వాలనే ఒక ఆలోచనతో గవర్నర్ గారి అనుమతితో మేము చేయాలని అనుకుంటున్నాం. అది త్వరలో ఈ యొక్క ఆగస్టు నెలలో వినాయక చవితి లోపట్నే మేము అది యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. కాబట్టి దీనికి కూడా వీరి యొక్క సహాయ సహకారాలు డాక్టర్ గారిది, విజయభాస్కర్ గారి కానీ కీర్తన గారి సహాయ సహకారాలతోనే మేము ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి అంటే ఏజ్ లిమిట్ లేకుండా వికలాంగుల సంఘాలకు కూడా, అంటే వికలాంగుల ఉన్నటువంటి వారందరికీ కూడా మేము ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వికలాంగుల సంఘాలు కూడా సహకరించి వికలాంగులకు చైర్మన్ గారు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను. అదేవిధంగా ఒక వికలాంగులకి షాద్ నగర్లో ఉన్నారు, అతనికి అంటే కుటుంబ భారం చేయడానికి అతను నడవలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి 1,50,000 రూపాయల ఇది ఎలక్ట్రానిక్ వెహికల్ కూడా ఆ రోజు స్కూటీ ఆ రోజు వారికి ఇవ్వబోతున్నాం. ఇది జనజాగృతి సొసైటీ ద్వారా దాన్ని కొంతమంది దాతల సహకారంతో అది ఇస్తున్నాం కాబట్టి అది కూడా విషయాన్ని మీకు తెలియపరుస్తాను.
రాష్ట్ర వికలాంగులందరికీ కూడా మేము రాష్ట్ర స్థాయి వికలాంగుల సంఘాల తరఫున ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఒక వికలాంగుడు ఇంటి నుంచి వెళ్ళి ఒక హాస్పిటల్కి వెళ్ళి తనకున్న డిజేబిలిటీ కావచ్చు, తనకున్న ఆరోగ్య సంబంధించినది పరీక్షించుకోవడం అనేది చాలా కష్టం. ఇలాంటి పరిస్థితుల్లో మరి డాక్టర్ విజయభాస్కర్ గారు గత 30 సంవత్సరాల అనుబంధం వికలాంగుల సంఘాలతోటి, అదే క్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ మరి దేశంలోని ఒక గొప్ప సంస్థ, మరి గవర్నర్ మా గ్రేట్ గవర్నర్ గారు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ మొదటి వ్యక్తి, అంటే ఇంత పెద్ద వ్యక్తులు రాష్ట్ర స్థాయిలో ఇంత గొప్ప వ్యక్తులు అందరు కలిసి చేస్తున్న ఈ మహత్తర కార్యక్రమానికి రాష్ట్ర వికలాంగుల సంఘాలు అందరి తరఫున కూడా ప్రతి వికలాంగునికి మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు తప్పకుండా రండి. మీకున్న వికలత్వం కావచ్చు, మీకున్న ఇతర ఆరోగ్య పరీక్షలైనా సరే, వికలత్వం ఈరోజు ఒక వికలాంగుడు ఒక హాస్పిటల్కి పోతే కొన్ని హాస్పిటల్లో వాళ్ళకి సరైన ఐడెంటిఫికేషన్ అంటే వాళ్ళకు ఉన్న రోగ నిర్ధారణ కూడా చేయటంలో జరగటం లేదు. ఉదాహరణ, ఒక మానసిక వికలాంగుడు ఎక్కడికి ఏదైనా జ్వరం వచ్చినా కానీ కొన్ని పరిస్థితుల వాళ్ళకు సరైన వైద్యం అందటం లేదు. ఇది గొప్ప అవకాశం. అందుకే మేము అందరం కూడా రాష్ట్ర వికలాంగులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మిగతా జిల్లా సంఘాలకు, మండలాల సంఘాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పకుండా రండి. ఉదయం 8 గంటల నుంచి రాజ్భవన్ సంస్కృతి హాల్లో మరి వికలాంగులందరికీ కూడా అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించబడును. ఒకవేళ వికలాంగులకు ఏదైనా సర్జరీలు కావాలన్నా విజయభాస్కర్ గారి ద్వారా ఆల్రెడీ సర్జరీలు నడుస్తున్నాయి. మరి రేపు వచ్చే వారికి కూడా ఉచితంగా సర్జరీలు. అదేవిధంగా మాకు జిల్లా నుంచి కొన్ని ఫోన్స్ వస్తున్నాయి సార్. చాలా మంది మేము కంటి పరీక్షలు చేయించుకోవచ్చా, మాకు కొంచెం సంబంధించిన చిన్న హార్ట్ సంబంధించిన అంశాలు ఉన్నాయంటే మేము వాళ్ళకి చెప్తున్నాం ఏంటంటే, మీ దగ్గర ఏవైనా మెడికల్ రిపోర్ట్ తీసుకొని అందరు రండి. మీకు ఎలాంటి వైద్యపరమైన కావాలన్నా, మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, మీరు ఏదైనా వైద్య పరీక్షల్లో ఉండి మీరు మధ్యన ఆగిపోయినా లేదా మీకు ఎలాంటి ఉన్నా వైద్యము అంటే ఆరోగ్యము, వైద్యము, వికలాంగునికి ఎలాంటి సమస్య ఉన్నా 18వ తారీఖు సోమవారం ఉదయం 8 గంటల నుంచి రాజ్భవన్ దగ్గరికి రాగలరని మరి మా అందరి తరఫున వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవనీయులైన గవర్నర్ గారికి, రెడ్ క్రాస్ సొసైటీ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా తన వంతు బాధ్యతగా తీసుకొని నిర్వహిస్తున్న డాక్టర్ విజయభాస్కర్ గారికి అందరికీ కూడా మా వికలాంగుల సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా హైదరాబాద్ రెడ్ క్రాస్ సొసైటీ భీమిరెడ్డి గారికి, డాక్టర్ కీర్తన గారికి, ఎందుకంటే వైద్యో నారాయణ హరి అన్నారు. ఇక్కడ భగవంతుడే మన దగ్గరికి వచ్చి మనకు సేవలు చేస్తున్న విధంగా మేమందరం కూడా ఆ విధంగా ఆలోచించి రాష్ట్ర వికలాంగులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది మిత్రులు కూడా ఫోన్లు చేస్తున్నారు గ్రామాల నుంచి. వర్షాలు వచ్చినా ఏదొచ్చినా వైద్య శిబిరం నిర్వహిస్తారు. ఖచ్చితంగా ప్రతి వికలాంగునికి పరీక్ష చేసి వారికి తగిన సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు.